అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వినబోయే కథ పేరు కోరుకున్న జీవితం. రచించిన వారు జీపి కిరణ్ గారు. కథ విందాము. లలిత తనకు రాసిన లెటర్లోని అడ్రస్ని మరోసారి చూసుకుంది హైమ. సందేహం లేదు, ఇదే ఇల్లు. అయినా లలిత ఇంత పెద్ద ఇంట్లోకి ఎప్పుడు మారింది? చాన్నాళ్ల తర్వాత లలిత తనకు లెటర్ రాయడం, తనను వెంటనే బయలుదేరి రమ్మనటం, తీరా వచ్చి చూస్తే ఇల్లేమో ఇంద్రభవనం. ఏమిటో అంతా విచిత్రంగా ఉంది అనుకుంటూ కాలింగ్ బెల్ నొక్కింది. ఎవరో అపరిచిత ఆడమనిషి తలుపు తెరవడంతో లలిత ఉండే ఇల్లు ఇదేనా అని అడిగింది. అవునండి, మీరు లోనికి రండమ్మా, అమ్మగారిని పిలుస్తాను అంటూ లోనికి తీసుకువెళ్ళింది. సోఫాలో కూర్చున్న హేమ ఆ కాసేపు ఆ గదిని పరిశీలించకుండా ఉండలేకపోయింది. కాళ్ల కింద మెత్తటి కార్పెట్, ఎదురుగా కలర్ టీవీ, వీసీఆర్, ఒక మూలగా ఎయిర్ కూలర్, మరోపక్క టెలిఫోన్, గోడకి బిగించబడిన లామినేటెడ్ ఫోటో, అందులో లలిత, ఆమె పక్కన తనింతవరకు చూడని వ్యక్తి. ఇంకా పరీక్షించడంలోనే ఉన్న హైమకు అడుగుల చప్పుడు వినిపించడంతో తల తిప్పింది. అప్పుడే ఆ గదిలోకొచ్చిన లలిత హైమను చూసి ఒక్కసారిగా ఉద్వేగానికి లోనయ్యింది. హైమని గట్టిగా చుట్టేసి, thank you Hema, thank you very much. నా మాట మన్నించి వచ్చినందుకు నీకెలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియడం లేదు, ఒకంత సంభ్రమంగా అంది లలిత. హైమ పరిస్థితి కూడా దాదాపు అంతే. లే హేమ, స్నానం చేద్దువు గాని ప్రయాణ బడలిక మీద ఉండుంటావు అంటూ లేపింది లలిత. చెప్పు లలిత, ఎందుకు నన్ను ఉన్న పళాన రమ్మని లెటర్ రాశావు? అసలు ఏం జరిగింది? Any problem? ఏమీ లేదులేవే, తర్వాత చెప్తాను. ముందు టీవీ చూడు, పిక్చర్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. పిక్చర్ కావాలంటే తర్వాత చూడొచ్చు. నన్ను రమ్మనమన్న కారణం ఏమిటో పొద్దుటడిగితే సాయంత్రం చెప్తానన్నావు, ఇప్పుడేమో తర్వాత అంటున్నావు అని హైమ కసురుకునేసరికి, ఇప్పుడే చెప్తాలేవే, అసలు నిన్ను పిలిపించింది విచిత్రంగా మారిన నా జీవితాన్ని నీకు వివరిద్దామని. అయితే ఎందుకోనే కొంచెం బిడియంగా ఉంది. కళ్లల్లో తిరిగిన నీటి పొర బయటపడకుండా తల తిప్పుకుంటూ అంది లలిత. పరిస్థితిని అర్థం చేసుకున్న హైమ, ఛ, నా ముందు నీకు బిడియం ఏమిటే? సృష్టిలో ఇద్దరు వ్యక్తులు ఒక రహస్యాన్ని పంచుకోగలిగారంటే వారిద్దరూ తప్పకుండా స్నేహితులే అయి ఉంటారు. అంతేకాని తల్లి కూతుళ్ళో, తండ్రి కొడుకులో, భార్యాభర్తలు అయి ఉండరు. ఒకవేళ వీరు కూడా ఒకరి రహస్యాన్ని మరొకరికి చెప్పుకోగలిగారంటే తమ మధ్య బంధుత్వంతో పాటు స్నేహ బంధాన్ని కూడా పెంపొందించుకోగలిగిన వారే ఉండాలి. సరేగాని నీ ప్రాబ్లం ఏమిటో చెప్పు అంది హైమ. ఇక్కడ కాదు, అలా బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం పద. ఎక్కమని డోర్ తీసి పట్టుకుంది. సిటీలోని నియాన్ లైట్ల వెలుగులో కారు మెత్తగా సాగిపోతోంది. లలిత, నీకు డ్రైవింగ్ కూడా వచ్చా?
చిన్నప్పుడు సైకిల్ ఎక్కడానికి తెగ భయపడిపోయేదానివి? ఆసక్తిని ఆపుకోలేక అడిగింది హేమ చిన్నగా నవ్వి. పెరిగిన నా అంతస్తు నాకు నేర్పించింది. ఇదే కాదు, ఎన్నింటినో ఎన్నింటినో నేర్పించింది హేమ. నీకు ఆశ్చర్యంగా లేదు? నేను నా చుట్టూ ఇంత సంపద, నేను ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకున్న సూర్యం నువ్వొచ్చి ఇంతసేపైనా నీకు కనబడకపోవడం, కనీసం పిల్లలు కూడా లేకపోవడం, ఇవేమి ఇవేమీ నీకు ఆశ్చర్యం కలిగించడం లేదా? కాస్తంత ఉద్విగ్నంగా అంది లలిత. ఆశ్చర్యాన్ని కలిగించిన నువ్వే అంతా వివరిస్తావని నేనేమీ అడగలేదు అంది హేమ. మాటల్లో ఉండగానే కారు ట్యాంక్ బండ్ మీదకొచ్చింది. ఒక పక్కగా పార్క్ చేసి కారు దిగి జనం పలచగా ఉన్న చోటుకు వెళ్లి సిమెంట్ బెంచి మీద కూర్చున్నారు. నిదానంగా చెప్పడం ప్రారంభించింది లలిత. పెద్దలు కుదిర్చిన సంబంధమే అయినా సూర్యాన్ని నేను ఎంతగా ప్రేమించానో, ఎంత అమాయకంగా, ఎన్ని ఆశలతో అతన్ని పెళ్లాడానో నీకు తెలుసు. పెళ్ళయ్యే నాటికి నా మానసిక పరిధి చాలా చిన్నది. అప్పటి వరకు నేను, నా తల్లి తండ్రి, ఇద్దరు చెల్లెళ్ళు, స్నేహితులు, ముఖ్యంగా నీవు. పెళ్ళయ్యాక ఆ పరిధిని ఇంకాస్త పెంచుకుని నా భర్త పిల్లలు కలిపి నా కుటుంబం ఇంతే చాలు అనుకున్నాను. కానీ ఆ సూర్యానికి డబ్బు పిచ్చి. అప్పటి వరకు నా పేర ఉన్న కొద్దిపాటి ఆస్తిని తన పేర రాయించుకున్నాడు. అయినా నేనేమీ బాధపడలేదు. నా డిగ్రీ చదువు అతనికో ఆలోచననిచ్చింది. ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చూపించి చెయ్యమన్నాడు. కారణం అడిగితే ఆర్థిక పరిస్థితి అటువంటిది, తప్పదు అన్నాడు. మీ ఆర్థిక పరిస్థితి మాకు తెలియంది కాదు. ఆయనకు బయట వేరే స్త్రీతో సంబంధం ఉందని నాకు తెలిసింది. అప్పటికే మాకు ఒక బిడ్డ. ఆడది ఉద్యోగం చెయ్యడం తప్పు అని నా ఉద్దేశం కాదు. కానీ నేను పెంచుకున్న ఆశలు వేరు. పొద్దుటే లేచి చకచక వంట పని పూర్తి చేసి టైంకి భర్తని ఆఫీస్కి, పిల్లల్ని స్కూలుకి పంపి, ఆపై మిగిలిన ఇంటి పనిని పూర్తి చేసి ఇల్లంతా నీట్గా సర్ది భర్త పిల్లలు సాయంత్రం ఇంటికొచ్చేసరికి వారి కోసం ఏదైనా తినడానికి తయారు చేసి వారి అలసటను తీర్చే తృప్తి పొందాలి. ఆపై పిల్లలు హోంవర్క్ చేసుకుంటూ ఉంటే వారికి సహకరించి వారి తప్పుల్ని దిద్ది వారిని చక్కగా తీర్చిదిద్దాలి. ఒక గృహిణిగా నా జీవితం ఇలా సాగాలి అని నేను కన్నెపిల్లగా ఉన్నప్పుడే నిర్ణయించుకున్నాను. ఒక మధ్యతరగతి ఆడపిల్లగా అయినా మనసు చంపుకుని ఉద్యోగానికి వెళ్ళాను. కానీ ఎందుకో ఇమడలేకపోయాను. కొన్నాళ్లకే అర్థమయ్యింది ఉద్యోగం చేయడం నా వల్ల కాదని. ఆనాటి నుంచి నా మీద సాధింపులు ఎక్కువయ్యాయి. నేను ఆ ఇంట్లో తేరగా పడి తింటున్నట్లుగా మాట్లాడసాగారు.
భార్యని నన్ను అలా అనడం నేను సహించలేకపోయాను. ఎదురు తిరిగాను. నేను కన్న కలలు కళ్ళలవుతూ ఉంటే నిస్సహాయురాలినే అయ్యాను. ఆ సమయంలోనే నాకు రాజేష్ పరిచయం అయ్యాడు. ఓ సారీ, రాజేష్ ఎవరో నీకు తెలియదు కదూ? ప్రస్తుతం నా భర్త, నా సంరక్షకుడు. నేను పడే బాధలు చూశాడు. సూర్యానికి నచ్చజెప్పాలని ఎంతో ప్రయత్నించాడు. అయినా సూర్యం తన ధోరణి విడవలేదు. ఆ సమయంలోనే రాజేష్ నాకు చేరువయ్యాడు. అతను భార్యా బాధితుడు. ఇంట్లో ఉన్న కాసేపు అతను అశాంతినే చవిచూసేవాడు. నేను నా భర్త నుంచి పొందలేని ప్రేమను అతని నుంచి పొందగలిగాను. అతని భార్య అందించలేని అభిమానాన్ని నే నేను అతనికి అందించాను. మా ఇద్దరి సమక్షంలో గంటలు క్షణాల్లా గడిచిపోయేవి. గాయపడ్డ హృదయాలు రెండూ ఎంతో సాంత్వన పొందేవి. కొద్ది రోజులకి ఈ విషయం సూర్యానికి తెలిసిపోయింది. అగ్గి మీద గుగ్గిలమే అయ్యాడు. రాజేష్ ఇచ్చిన ధైర్యంతో సూర్యం నుంచి విడిపోయాను. ప్రస్తుతం రాజేష్కు రెండవ భార్యగా జీవితాన్ని గడిపేస్తున్నాను. అయితే ఇంతవరకు సూర్యం నేను లీగల్గా డైవర్స్ ఏమీ తీసుకోలేదు అని ఆపింది లలిత. అబ్బా, దాహంగా ఉంది లలిత అని హైమ అడగడంతో వెళ్ళి వాటర్ బాటిల్ తెచ్చిచ్చింది లలిత. హైమ, నేనేమన్నా తప్పు చేశానంటావా? ఒక విధమైన గిల్టీ ఫీలింగ్ వల్లే ఈ విషయాలు ఏవీ నీకు తెలియపరచలేదు అంది లలిత. జరిగిందేదో జరిగింది, అది తప్ప ఒప్ప అని ఇప్పుడు సమీక్షించుకున్నందువల్ల లాభం ఏమీ లేదు. ఏం చేసినా ఎదుటి వారికి బాధ కలగకుండా ఉండాలి. నువ్వు చేసిన పని వల్ల సూర్యం పెద్దగా బాధపడి ఉండడని నువ్వు చెప్పిన దాన్ని బట్టి అనిపిస్తుంది. ఇక రెండవ వ్యక్తి రాజేష్ భార్య. రాజేష్ నీ పట్ల ఆకర్షితుడు కావడానికి ఆమె కారణమైతే ఆమె గురించి కూడా ఆలోచించవలసిన అవసరం లేదు. ఇక మిగిలింది నీ ఇద్దరు పిల్లలు. వారి గురించి నాకేమీ చెప్పలేదు. ఇంతకీ వారు ఎక్కడుంటున్నారు? ఒకే ఊరు కాబట్టి సూర్యం దగ్గర కొన్నాళ్ళు, నా దగ్గర కొన్నాళ్ళు ఉంటారు. రేపు ఉదయం పిల్లల్ని తీసుకురమ్మని ఎవరినన్నా పంపిస్తాను అంది లలిత. అది సరే కాని కేవలం ఇది చెప్పడానికి నన్ను పిలిచావా? కాదు, ఇంకేదో ఉంది కదూ లలిత. నిజమేనే, ఇప్పటి వరకు నీకు చెప్పింది సగమే, మిగతా సగం రెండు రోజుల్లో మా ఇంట్లో ఉంటే నువ్వే గమనిస్తావు. అయితే సరే పోదాం పదా. ఇందాకటి నుంచి ఈ హుస్సేన్ సాగర్ వాసన పీల్చి పీల్చి కడుపులో దేవేస్తోంది, తొందరగా పద అని అనేసరికి నవ్వుతూ కార్ స్టార్ట్ చేసింది లలిత. చిన్ననాటి కబుర్లు అన్నీ పూర్తయ్యేసరికి రాత్రి పన్నెండు దాటింది. లలిత, ఇంక పడుకుందామే అని హైమ అనేసరికి సరేనంటూ టేబుల్ సొరుగులో నుంచి ఏవో టాబ్లెట్స్ వేసుకుని పడుకుంది లలిత. ఏం టాబ్లెట్స్ లలిత అవి? ఒంట్లో బాగాలేదా? లలిత నుదుటి మీద చేయి వేస్తూ అడిగింది హైమ.
Sleeping pills. ఒంట్లో బాగోక కాదు, ఒంటరితనానికి భయపడి ఒంటరితనం నుంచి తప్పించుకుందామని చిన్న ప్రయత్నం అంతే. పక్కకి తిరిగిపోతూ అంది లలిత. లలిత, రాజేష్ ఏం చేస్తుంటారు? బిజినెస్, బడా బిజినెస్, క్షణం తీరికలేని బిజినెస్. నేను రాకపూర్వం వేలల్లో ఉండే బిజినెస్ నా రాకతో లక్షలు దాటి కోట్లల్లో నడుస్తోంది. అందుకే రాజేష్కి నేనంటే ఎంతో ప్రేమ. నా మీద కన్నా బిజినెస్ మీద మరింత ప్రేమ. అందుకే ప్రతి క్షణం బిజినెస్ వ్యవహారాల్లోనే. అర్థమైంది లలిత, దుప్పటి కప్పుకుంటూ అంది హైమ. ఆ తర్వాత ఆ తర్వాత రోజు ఉదయం పది గంటలకు పది గంటలకు వచ్చారు పిల్లలు. వచ్చిన తర్వాత తల్లి దగ్గరకు ప్రేమగా ఆప్యాయంగా వెళ్ళడం గాని ఏమీ చేయకుండా టీవీ ఛానల్స్ మారుస్తూ చూస్తూ కూర్చున్నారు. పెద్దవాడికి ఏడు, చిన్నవాడికి ఆరేళ్ల వయసు ఉండొచ్చు అనిపించింది. కాసేపటికి లలిత పిల్లలకు హైమను చూపిస్తూ, ఈమె హైమ ఆంటీ, నాకు మంచి ఫ్రెండ్, వెళ్ళండి, వెళ్ళి ఆంటీతో ఆడుకోండి అంది. హైమ వాళ్లను దగ్గరకు తీసుకుని మీ పేర్లేమిటి అని అడిగింది. చెప్పారు. మీ మమ్మీ పేరేమిటి అని అడిగింది. దానికి చెప్పారు. మీ డాడీ పేరేమిటి అడిగింది. దానికి వాళ్ళు ఏ డాడీ అంటూ ఎదురు ప్రశ్న వేసేసరికి తెల్లబోయింది. పిల్లలు రాజేష్ని కూడా డాడీ అనే పిలుస్తారు. తల దించుకుని అంది లలిత. ఇంతలో ఫోన్ మోగడంతో రిసీవర్ ఎత్తి హలో అంది. చాన్నాళ్లకు గుర్తొచ్చానే, అసలు నేనొకదాన్ని ఈ భూమి మీద ఉన్నానన్న స్పృహ నీకుందా అసలు? ఏం అర్థం చేసుకోవాలి? దేశంలో నువ్వొక్కడివే బిజినెస్ చేస్తున్నావా? నీ బిజీ అంతా నీ భార్యతో గడపటమేగా? నాకు తెలియదనుకుంటున్నావా? ఆ, మీ ఆఫీస్లో చేసే అతను తెచ్చిచ్చాడు పదివేలు. పాత బ్యాలెన్స్లు తీర్చడంతోనే ఆ పదివేలు అయిపోయాయి. అన్నట్టు మా స్నేహితురాలు హైమ అని విజయవాడ నుంచి వచ్చింది. ఖర్చులకు డబ్బు కావాలి, కొంచెం పెద్ద అమౌంట్ పంపించు. సరే ఉంటా. ఫోన్ పెట్టేసి హైమ వైపు తిరిగి రాజేష్ అంది. అర్థం చేసుకున్నా. ఇంతకీ నీకు ఇంటి ఖర్చులకి సక్రమంగా సరిపడినంత డబ్బు ఇస్తాడా? అడిగింది హైమ. డబ్బు విషయంలో ఏ లోటు లేదు. నెలకి ఒక పదివేలు ఇంటి ఖర్చులకు ఇస్తాడు. మధ్యలో ఏమన్నా పండగలు అవి వస్తే అడగకుండానే ఇస్తాడు. ఈ ఇల్లు చూసావుగా, కేవలం నా కోసమే కట్టించాడు. ఇంట్లో కాలి కింద కార్పెట్ నుంచి బయటకెళ్ళడానికి కారు వరకు అన్నీ అమర్చాడు. కానీ కానీ నాకతడు ఇవ్వలేకపోతున్నది ఒక్కటే, అదే తోడు. నేను కన్న కల ఒక్కటే, అదే నాకు అదే నాకు మాత్రమే పరిమితమైన నా కుటుంబం. అందులో నేను, నా భర్త, నా పిల్లలు, మరొకరి ప్రమేయం అవసరం లేనంతగా మా మధ్య అల్లుకుపోయే ప్రేమ. ఇది మాత్రమే నేను కోరుకుంది. కానీ హైమ, నా దురదృష్టం ఏమిటో గాని అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకున్న సూర్యం వల్ల గాని, మనస్సాక్షిగా చేరువైన రాజేష్ వల్ల గాని నా కల ఫలించలేదు. అప్పుడు సూర్యం పక్కన ఉన్న ఒంటరితనం, ఇప్పుడు రాజేష్ రాకపోవడం వల్ల ఒంటరితనం. ఎన్నోసార్లు నా ఆవేదనని రాజేష్కి చెప్పి చూశాను. కానీ నవ్వుతూ కొట్టిపారేస్తాడు.
సూర్యం డబ్బు సంపాదన కోసం నన్ను వాడుకోవాలి అనుకుంటే రాజేష్ డబ్బు సంపాదనలో పడి నన్ను నిర్లక్ష్యం చేస్తున్నాడు. అందుకే హేమ, నేనొక పని చేయాలి అనుకుంటున్నాను. అది మంచో చెడో చెప్తావని నిన్ను పిలిపించాను. ఏమిటది లలిత? అడిగింది హేమ. నేను రాజేష్ నుంచి విడిపోదామని అనుకుంటున్నాను. వాట్? రాజేష్ నుంచి విడిపోతావా? మతి ఉండే మాట్లాడుతున్నావా? ఇంతకన్నా మరో మార్గం కనిపించడం లేదు హేమ. మన మాటకు విలువ ఇవ్వని వ్యక్తుల దగ్గర మనం ఎందుకుండాలి? అందుకే స్వతంత్రంగా బ్రతుకుదామనుకుంటున్నాను. ఏమంటావు హేమ? నా అభిప్రాయం నేను వెళ్ళబోయే ముందు చెప్తాను అంది హేమ. లలిత, నే వచ్చి ఇప్పటికీ వారం రోజులయ్యింది. అక్కడ మీ అన్నయ్య గారు ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఈ సాయంత్రం నేను బయలుదేరతానే అంది హేమ. తానెంత బలవంతం చేసినా హైమ ఉండకపోవడంతో ఆ సాయంత్రం హైమని స్టేషన్ దగ్గర డ్రాప్ చేయడానికి కారు తీయబోయింది లలిత. సారీ లలిత, స్టేషన్కి మనం సరదాగా ఆటోలో వెళదాం అంది హేమ. హేమ, నీ అభిప్రాయం ఇంతవరకు చెప్పలేదు అంది లలిత ఆటోలో కూర్చుంటూ. తప్పకుండా చెప్తాను లలిత, కానీ నా అభిప్రాయం నీకు నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు. నన్ను మాత్రం అపార్థం చేసుకోవద్దు అంది హేమ. ఛ, అటువంటి దాన్నైతే నా కథంతా నీకెందుకు చెప్తాను? నీ అభిప్రాయం ఏదైనా సరే నేనేమీ అనుకోను. నువ్వు రాజేష్ నుంచి విడిపోతే జీవితంలో మరిన్ని సమస్యల్ని ఎదుర్కొంటావు లలిత. విలాసవంతమైన జీవితానికి బాగా అలవాటు పడిన నిన్ను బాగా గమనించాకే ఈ మాట చెప్తున్నాను. ఎంతసేపు నేను కోరుకున్న జీవితం దక్కడం లేదని బాధపడతావే కానీ ఆ జీవితాన్ని పొందడానికి నువ్వు సరైన ప్రయత్నం చేశావా? సూర్యం రాజేష్లు నీ తత్వానికి అనుగుణంగా లేరని బాధపడుతున్నావు. వారి మనస్తత్వం నీకు అనుగుణంగా ఉండాలని ఎందుకు తపన పడతావు? ముందు మనం ఎదుటి వారికి అనుగుణంగా మారి తర్వాత వారిని మనకు అనుగుణంగా మార్చుకోవడంలోనే ఉంది మన తెలివంతా. రాజేష్ డబ్బు సంపాదనలో పడి నన్ను అలక్ష్య పెడుతున్నాడు అంటున్నావు. నిన్ను అలక్ష్య పెట్టి సంపాదించిన సొమ్మునే నువ్వు విలాసాలకు వినియోగించుకుంటున్నావు, కోరుకుంటున్నావు కాబట్టి, అవసరం ఉంది కాబట్టి అతను ఎంతగానో ప్రేమించే నిన్ను సైతం నిర్లక్ష్యం చేసి సంపాదిస్తున్నాడు. తన పూర్తి సమయాన్ని ధన సంపాదనలో పెడుతున్నాడు. ఆ డబ్బునే నువ్వు కాదంటే, నీ ప్రేమ మాత్రమే నాకు చాలు అని కావాలని నువ్వు కోరితే అతను అతను తప్పించుకోగలడా? కాదనగలడా? ఆలోచించు. అప్పటికి రాజేష్ నీకు చేరువ కాకపోతే అప్పుడే అతని నుంచి విడిపోవచ్చు. సాధారణ జీవితానికి అలవాటు పడి ఉంటావు కాబట్టి అతని నుంచి వేరైనా బ్రతకడం పెద్ద కష్టం కాదు. చివరిగా ఒక్క విషయం, ఈ ప్రయత్నంలో రాజేష్ మొదటి భార్యకు అన్యాయం జరగకుండా చూడు. ఆవిడ ఎటువంటిదైనా రాజేష్ని పెళ్లాడిన స్త్రీ. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే, నువ్వు జీవితంలో చేసే పోరాటంలో నీ పిల్లలు అన్యాయమైపోతున్నారు. తండ్రి పేరు అడిగితే ఏ డాడీ అని ప్రశ్నించిన వారు రేపటి రోజున పెరిగి పెద్దవారై ఏ విధంగా మారతారో చదువుకున్న నీకు నేను వేరే చెప్పనక్కర్లేదు. దయచేసి వారిని సూర్యం దగ్గర కానీ నీ దగ్గర కానీ పెరిగేటట్లు చెయ్యి. ఇది నీ హితం కోరే వ్యక్తిగా నా అభ్యర్థన, అభిప్రాయం కూడా. స్టేషన్ రావడంతో మాట్లాడటం ఆపుచేసి ఆటో దిగింది హేమ. లలిత ఏడుస్తోందని హైమకు తెలుసు. ఆవేదనతో పాటే ఆమెలో ఆలోచన మేల్కొంటుందని కూడా తెలుసు. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.